ఆహా! ఎంత బావుంటుందో bodyspa చేపించుకుంటే అసలు ఎలా ఉంటుందో అనుకునే వాళ్ళకు ఈ వీడియో బాగా యూజ్ అవుతుంది. నార్మల్‌గా అన్ని పార్లర్స్‌లో ఎలా చేస్తారో నాకు తెలియదు కానీ, నేనైతే నా పార్లర్‌లో ఈ విధంగానే చేస్తా bodyspa అనేది. హలో అందరికీ! ఈ వీడియో వచ్చేసి బాడీ స్పాకి సంబంధించింది. ఇది వచ్చేసి ఎప్పటి నుంచో చేయాలనుకుంటా ఉన్నా కుదరలేదనమాట. ఏమంటే కస్టమర్స్ ఒప్పుకోరు ఇలా వీడియో తీసి పెట్టుకోవాలి అంటే. కాబట్టి ఈరోజు ఒక bodyspa ఉందనమాట. అందుకోసం మొత్తం సెట్ చేస్తా ఉన్నా. ఎలాగూ తీసా పెడతా ఉన్నా కదా, నాపై వీడియో తీసి క్లియర్‌గా అందరికీ అర్థమయ్యేలా పెడదామనేసి పెడతా ఉన్నా. దీన్ని వచ్చేసి నేను కువైట్లో నేర్చుకున్నా కాబట్టి ఆ ప్రాసెసే ఉంటుంది నా దగ్గర. నిజంగా ఎంత మంచి రిజల్ట్ ఉంటుందో అంత రిలాక్సేషన్ కూడా ఉంటుంది బాడీకి. ముందుగా దానికి సంబంధించిన ప్రోడక్ట్స్ అయితే చూపిస్తాను. ఇది వచ్చేసి మామూలుగా బాడీ స్టీమర్ మిషన్ అంటారు, బాడీ స్టీమర్ టబ్ అంటారు, బాడీ స్టీమర్ టెంట్ అంటారు. ఇలా ఒక్కొక్కరు ఒక్కోలా పిలుస్తూ ఉంటారు. మేమైతే బాడీ స్టీమర్ టెంట్ అనే అంటాము. దీన్ని బాడీ మొత్తానికి స్టీమ్ రావడం కోసం యూస్ చేస్తారు. యూస్ చేసే ప్రాసెస్ కూడా నేను చూపిస్తాను. నెక్స్ట్ ఇది వచ్చేసి స్టీమర్ అనమాట. ఇందులో నుంచి మనకి ఆవిరి అనేది టెంట్లోకి పోతుంది. ఇది స్టీమింగ్ మిషన్ అనమాట. ఇవన్నీ కూడా నేను కువైట్ నుంచే తెచ్చుకున్నా. మంచి ప్రోడక్ట్స్ ఉంటాయి అనేసి అరబీలో రాసి ఉంటుంది పైన కూడా మొత్తం. నిజంగా నేను అక్కడ నుంచి తెచ్చుకున్న ప్రోడక్ట్స్ ఇప్పటి వరకు వాడుతూ ఉన్నా కదా, ఏ మాత్రం రిమార్క్ అనేది లేదనమాట. అంత బాగా పనిచేస్తూ ఉన్నాయి. ఇది వచ్చేసి క్లాత్ గ్లౌజ్ అనమాట. ఇదే మనకి బాడీ పైన డస్ట్ అంతా బయటికి రావడానికి యూజ్ అవుతుంది. దీనికి 2 లేయర్స్ లాగా వస్తాయి. లోపల సాఫ్ట్గా, పైన కొంచెం స్క్రబ్బర్ లాగా ఉంటుంది. ఇవి వచ్చేసి బాడీ స్పాకి యూస్ చేసే క్రీమ్స్, అలాగే జెల్స్, అలాగే స్క్రబ్బర్స్. మనకి అమెజాన్లో అలా కూడా తీసుకోవచ్చు అనమాట. బాడీ స్పాకి సంబంధించిన కిట్ అని టైప్ చేసామనుకోండి, bodyspa kit అని వస్తాయి అనమాట. చాలా ఉంటాయి. నెక్స్ట్ ఇది వచ్చేసి జెల్ అనమాట. చాలా బాగుంటాయి ఇవన్నీ కూడా. బాడీ స్పాకి సంబంధించిన ఏ ఐటమ్ కొన్నా కూడా మనము మంచి స్మెల్ వస్తూ ఉంటుంది అనమాట. ఇవన్నీ యూస్ చేస్తామన్నమాట స్పాకి అయితే కూడా. మనకి కనీసం అంటే ఒక 2 అవర్స్ అన్నా పడుతుంది ఖచ్చితంగా ఇది మొత్తం కంప్లీట్ అయ్యే లోపల. దీన్ని ఓపెన్ చేస్తూ ఉన్నా కదా, దీన్ని క్లోజ్ చేయడం కష్టం ఎందుకో. ఓపెన్ చేయడం అయితే చాలా ఈజీగా చేసేయచ్చు, కానీ క్లోజ్ చేయాలంటే కొంచెం కష్టం అనమాట. దీన్ని ఓపెన్ చేయడం ఈ విధంగా ఓపెన్ చేస్తారు. మనకి మొత్తం ఫోల్డ్ అయ్యి ఉంటుంది, ఈ విధంగా ఉంటుంది అనమాట. బాగా పెద్ద సైజులో వస్తుంది ఇది. ఇది మొత్తం ఫోల్డ్ చేసి ఉండడం వల్ల నేను కువైట్ నుంచి తెచ్చుకోవడానికి కూడా ఈజీగా తీసుకొని వచ్చాను అనమాట. నేను ఇది చాలా ఇయర్స్ నుంచి వాడుతూ ఉన్నా కాబట్టి ఇలా ఉంది. ఫస్ట్లో అయితే ఇంకా మంచిగా ఉన్నింది అనమాట, షైనీగా. ఇది మొత్తం వర్క్ అయిపోయిన తర్వాత నీట్గా క్లీన్ చేసేసి పెడతా అనమాట. ఎండలో ఆరబెట్టేసి మళ్ళీ లోపల పెట్టేసుకుంటా. ఇట్లా పాకెట్స్ కూడా వస్తాయి మనకి. ఇక్కడ హెడ్ వస్తుంది ఆ హోల్లో నుంచి బయటికి. ఈ పాకెట్స్ హ్యాండ్స్ బయటికి రానిచ్చి మనం మొబైల్ అలా చూసుకోవడం కోసం స్టీమ్లో కూర్చొని కూడా ఫస్ట్ మన దగ్గర ఉన్న చైర్ని అయితే లోపల వేసేసుకోవాలి. ఎందుకంటే కూర్చోవాలన్నమాట లోపల. స్టీమ్ పట్టించి పట్టుకునే వాళ్ళు లోపల కూర్చొని స్టీమ్ పెట్టుకుంటారు. ఆ హ్యాండ్స్ బయటికి పెట్టుకొని ఫోన్ అలా నొక్కుంటూ ఉండొచ్చు. ఎందుకంటే 20 మినిట్స్ 30 మినిట్స్ అలా పెట్టించుకుంటారు కదా, అంతసేపు ఖాళీగా బోర్గా ఫీల్ అవ్వకుండా ఫోన్ కూడా చూసుకోవచ్చు అనమాట. ఇది వచ్చేసి స్టీమింగ్ మిషన్ అనమాట. ఇది మనం 10 మినిట్స్ 20 మినిట్స్ అలా మనం టైం సెట్ చేసుకొని పెట్టుకోవచ్చు. అది ఆ కస్టమర్ని బట్టి ఉంటుందన్నమాట. కొంతమంది 10 నిమిషాలే కూర్చోగలరు, కొంతమంది 20 మినిట్స్, కొంతమంది 30 మినిట్స్ అట్లా ఉంటారనమాట. లోపల ఇట్లా ఒక పైప్ వచ్చి ఉంటుంది. ఈ పైప్ని అయితే మనం హోల్కి టెంట్కి రెండింటికి కలిపి అటాచ్ చేయాలన్నమాట.
ఇందులో వాటర్ వేసేసి టైం సెట్ చేసుకొని ఈ పైప్ని రెండింటికి కలిపి మనం పెట్టేస్తామన్నమాట. అప్పుడు మనకి ఇందులోంచి స్టీము టెంట్లోకి పోతుంది. టెంట్లో ఉండే కస్టమరు చాలా రిలాక్సేషన్గా ఫీల్ అవుతారనమాట. చాలా బాగుంటుంది నిజంగా స్పా అనేది. ఖచ్చితంగా ప్రతి అమ్మాయి మెయిన్ చేయించుకుంటే చాలా బాగుంటుంది ఆఫ్టర్ పీరియడ్స్. ఇలా పెట్టేసుకున్నాం కదా, ఇక్కడ హోల్ ఉంటుంది అనమాట టెంట్కి, ఇట్లా ఉంటుంది పైప్ లాగా. దాన్ని ఇలా ఫిక్స్ చేసుకోవాలన్నమాట, అంతే. ఈ విధంగా మనం పెట్టేసుకున్నామంటే స్టీమ్ అనేది టెంట్లోకి పోతూ ఉంటుంది. ఇలా కొంచెం వోల్టేజ్ ఎక్కువగా ఉండేటివి వాడుతూ ఉన్నాం అనుకోండి మిషన్స్, అలాంటప్పుడు ఇట్లా ఒక ప్లగ్ బాక్స్ అయితే రెడీ చేయించుకొని పెట్టుకొని దీనికి పెట్టుకోవాలన్నమాట. దీనికి ప్లగ్స్ కూడా ఇవన్నీ, ఈ ప్లగ్ అనేటివి కూడా ఇట్లా వస్తాయి అనమాట, స్క్వేర్ షేప్లో వస్తాయి. మనకి కువైట్ నుంచి తెచ్చుకున్నా కదా, వాటన్నిటికి కూడా ఇట్లే వచ్చిందనమాట. కాబట్టి నేను ఒక పెద్ద ప్లగ్ బాక్స్ అయితే రెడీ చేయించుకొని దానికి పైన ఒక చిన్న ప్లగ్ని అయితే పెట్టుకున్నాను అనమాట, స్క్వేర్ షేప్లో ఉండేది. ఇలా పెట్టుకుని ఇలా పెట్టేస్తాము. ఇది ఆన్ ఆఫ్ అని ఉంటుంది. ఇంకా ఆన్ అయిందంటే ఒకసారి మనం దీన్ని మొత్తం క్లోజ్ చేసి పెట్టుకుంటే ఒక 10 మినిట్స్, ఒక 5 మినిట్స్లో మొత్తం వచ్చేస్తుంది స్టీమ్ అనేది. నేనైతే 20 మినిట్స్ పెట్టాను అనమాట. ఈ కస్టమర్ ప్రతిసారి కూడా 20 మినిట్సే పెట్టించుకుంటుంది. నేను ఈ స్పా అనేది ఇంట్లో చేస్తాను, ఎందుకంటే పార్లర్ కొంచెం చిన్నది కదా, అందులో పట్టదనమాట. ఈ bodyspa అనేది ఎక్కువ హోమ్ సర్వీస్కే వెళ్తూ ఉంటా. ఎక్కువ ఎవరైనా కూడా వాళ్ళ ఇంట్లో చేయించుకోవడానికి ఇష్టపడతారనమాట. కాకపోతే కొంతమంది మాత్రం మా ఇంట్లో చేయించుకోవడానికి కూడా ఇష్టపడతారు. ఎందుకు అంటే మా ఇంట్లో ఎవరు ఉండరనమాట, నేను ఒక్కదాన్నే ఉంటా. కాబట్టి అందులో నాకు కొంచెం బాగా క్లోజ్గా ఉంటారు కదా, వాళ్ళు మాత్రమే ఒప్పుకుంటారనమాట ఇట్లా ఇంట్లో చేస్తాము అన్నా కూడా. కానీ స్పా చేయించుకోండి ఖచ్చితంగా నేనైతే చెప్పను, కానీ ప్రతి అమ్మాయి అయినా అబ్బాయి అయినా ఎవరైనా కూడా ఒకసారి 6 మంత్స్కి ఒక్కసారైనా ఇలా స్టీమ్ బాడీకి మొత్తం పట్టుకోవడం చాలా మంచిది. బ్లడ్ సర్క్యులేషన్ బాగుంటుంది, బాడీ చాలా ఫ్రెష్గా ఉంటుంది. మామూలుగా బాడీ పెయిన్స్ అలా ఉంటాయి కదా, మామూలుగా ఆఫ్టర్ పీరియడ్స్ అయితే అమ్మాయిలకి చాలా ఎక్కువ బాడీ పెయిన్స్ అలా ఉంటాయి కదా, అలాంటి టైంలో చాలా బాగా హెల్ప్ అవుతుంది అనమాట. ఫుల్ బాడీ అనేది రిఫ్రెష్ అయిపోతుంది, చాలా రిలాక్సేషన్ ఉంటుందండి. అలాగే ఆఫ్టర్ డెలివరీ కూడా చేయించుకున్నారనుకోండి bodyspa అనేది, బాడీ అనేది చాలా బూస్టింగ్ అయిపోతుంది, చాలా ఎనర్జీ వస్తుంది ఒకసారి మనం స్టీమ్ చేయించుకున్నామంటే. అలాగే మనకి ఎంత రిలాక్సేషన్ ఉంటుందో అంత బాగుంటుందండి. బాడీకి ఎలాంటి స్వెట్ అంతా ఉండడం, జిడ్డుగా అనిపించడం అలాంటివన్నీ ఏమీ అనిపించవు అనమాట. అంతేసి ఈ బాడీకి మొత్తానికి ఇదైతే అప్లై చేస్తామన్నమాట. కొంతమంది ఇన్నర్స్ ఉంచేసుకుంటారు, కొంతమంది స్లీవ్లెస్ డ్రెస్ వేస్తారనమాట. కొంతమందికి మొత్తం అప్లై చేసుకుంటాం, మేమే కూర్చుంటాం, నువ్వు బయట పక్కనే ఉండు అని చెప్తారు అంతే. అలా కూడా చేయించుకుంటారు, ఇట్లా కూడా చేయించుకుంటారు. ఇప్పుడు ఫేస్కి నేను ఎలా అయితే పూసుకున్నానో అదే విధంగా ఫుల్ బాడీకి జస్ట్ ఇంతైతే స్ప్రెడ్ అవుతుంది మొత్తం బాడీకి. ఇది అప్లై చేసి ఇలా కూర్చోబెడతా అనమాట. ఇలా కూర్చున్న తర్వాత ఇక్కడ నుంచి హ్యాండ్స్ అనేటివి బయటికి పెట్టేసి ఈ విధంగా ఫోన్ నొక్కుకోవడానికి వాటన్నిటికీ బాగా యూజ్ అవుతుంది. అంతే కదా, ఒక 20 మినిట్స్ అలా టైం పెట్టామంటే అంతసేపు బోరుగా లోపల కూర్చోవాలంటే ఎవరికైనా బోర్ కొడుతుంది. మనము నెక్ దగ్గర కొంచెం జిప్పుని కిందికి అన్నామనుకోండి, ఫేస్కి కూడా స్టీమ్ అనేది బాగా వస్తుంది అనమాట. లోపల ఫుల్ బాడీ అయితే ఎంత రిలాక్సేషన్గా అయిపోతూ ఉంటుందో, నిజంగా చాలా హాయిగా అనిపిస్తుంది. ఇంకొక 10 నిమిషాలు పెడితే బాగుంటుంది అనిపిస్తుంది అనమాట. ఇలా కొంచెం జిప్పుని ఇక్కడ చేసామంటే ఫేస్కి అనేది స్టీమ్ అనేది బాగా వస్తుందండి. ఇది మొత్తం కంప్లీట్ అయిన తర్వాత అంటే 20 నిమిషాలు స్టీమ్లో ఉన్న తర్వాత బాడీ మొత్తం స్వెట్ వచ్చేస్తుంది అనమాట, మొత్తం చెమటతో ఉంటుందన్నమాట.
నీట్గా ఫుల్ బాడీని వాటర్తో నీట్గా వాష్ చేసుకొని, వాష్ చేసిన తర్వాత మనము ఒక గ్లౌజ్ అయితే చూపించా కదా బ్లాక్ది, దాన్ని హ్యాండ్కి ఈ విధంగా పెట్టేసి నీట్గా రబ్ చేస్తాము. అంటే రుద్దుతామన్నమాట, ఒకే పొజిషన్లో రుద్దుతామన్నమాట. అప్పుడు రుద్దినప్పుడు ఈ విధంగా మట్టి మొత్తం మన బాడీ పైన ఫేస్ దగ్గర నుంచి కింద అరికాల వరకు నీట్గా రుద్దడం వల్ల డస్ట్ అనేది ఏమీ లేకోకుండా నీట్గా వచ్చేస్తుందండి. చాలా బాగుంటుంది అనమాట. స్కిన్ అనేది చాలా షైనీగా అవుతుంది, అలాగే చాలా మంచిగా అర్థమవుతూ ఉంటుంది, మంచి రిజల్ట్ ఉంది అనేసి.
మనకి క్లియర్గా
తర్వాత ఈ మొత్తం వాష్ చేసేస్తాను వాటర్తో. వాష్ చేసిన తర్వాత ఇట్లా ఒక స్క్రబ్ ఉంటుందండి. ఈ స్క్రబ్ కూడా చాలా సన్నగా ఉంటుందన్నమాట. బాడీ మొత్తం డస్ట్ పోయి ఉంటుంది, అలాగే స్టీమ్తో బాడీ అంతా సాఫ్ట్ అయిపోయి ఉంటుంది కదా. కాబట్టి రఫ్గా ఉండే స్క్రబ్ అయితే అస్సలు వేయకూడదు, ఇట్లా సాఫ్ట్గా ఉండే స్క్రబ్ మాత్రమే వేయాలి. దీని స్మెల్ ఉంటుంది, నిజంగా చాలా బాగుంటుంది. ఈ స్క్రబ్ వేసి ఫుల్ బాడీని అయితే మొత్తం మసాజ్ చేస్తామన్నమాట. పైన నెక్ దగ్గర నుంచి కింది వరకు కూడా నీట్గా మసాజ్ చేస్తాము. మనకి బాడీ పైన ఉన్న డస్ట్ అయితే ఆల్మోస్ట్ మొత్తం పోయి ఉంటుంది. ఎందుకు అంటే మనం గ్లౌజ్తో రుద్దేశాం కదా ఫుల్ బాడీని, కాబట్టి మొత్తం పోయి ఉంటుంది అనమాట. ఈ స్క్రబ్ మసాజ్ అనేది ఓన్లీ బాడీ రిలాక్సేషన్ కోసం మాత్రమేనండి. ఒక మంచి స్మెల్ రావడం కోసం, అలాగే మనకి ఏదైనా స్వెట్ అట్లా ఉన్నా కూడా అదంతా పోయి నీట్గా మంచి స్మెల్ వస్తుంది అనమాట బాడీ అనేది. ఒక 10-15 నిమిషాలు నీట్గా మసాజ్ చేసిన తర్వాత నీట్గా వాష్ చేసి ఈ విధంగా ఒక జెల్తో అయితే మొత్తం ఒక ప్యాక్ లాగా ఫుల్ బాడీకి ప్యాక్ వేసేస్తాము. వేసిన తర్వాత ఒక 20 మినిట్స్ ఈ జెల్ బాడీ పైన అలాగే ఉంచేసి తర్వాత వాష్ చేస్తామండి. వాష్ చేసిన తర్వాత మన ఫేస్ కానీ మన స్కిన్ కానీ ఫుల్ బాడీ అయితే ఎంత హాయిగా అనిపిస్తుంది, ఎంత రిఫ్రెష్గా అనిపిస్తుందో. కానీ ఈ జెల్ పూసినప్పుడు కూడా నీట్గా ఈ విధంగా మసాజ్ చేసేసి అట్లే ఉంచుతామన్నమాట ఒక 20 నిమిషాలు అలాగా. అంటే కస్టమర్ పైన డిపెండ్ అయి ఉంటుంది టైమింగ్ అనేది. మనం కొంతమందికి ఫాస్ట్గా అయిపోవాలని ఉంటుంది, కొంతమందికి లేట్ అయినా పర్లేదు బాగుండాలనిపిస్తుంది, ఆ విధంగా ఉంటుంది అనమాట. కొంతమంది బాడీ పైన డస్ట్ ఎక్కువగా ఉంటుంది, అప్పుడు రుద్దేటప్పుడు కూడా టైం ఎక్కువ పడుతుంది అనమాట. అట్లా డిపెండ్స్ ఆన్ కస్టమర్ అనమాట. జెల్తో కూడా నీట్గా మసాజ్ చేసి ఒక 10 నిమిషాలు 20 నిమిషాలు ఒక హాఫ్ అన్ అవర్ కూడా ఉండే వాళ్ళు ఉంటారు. అట్లా ఉంచేసి తర్వాత నీట్గా వాష్ చేస్తామన్నమాట. వాష్ చేసిన తర్వాత వాళ్ళకి వచ్చేటప్పుడు ఇంకో డ్రెస్ అయితే ఎక్స్ట్రాగా తెచ్చుకోమని చెప్తా అనమాట. ఇంకా స్నానం చేసే స్నానంలాగా అంతా వాటర్తో వాష్ చేస్తా కదా, తర్వాత డ్రెస్ చేంజ్ చేసేసుకుంటారు. ఇప్పుడు కూడా నేను చేంజ్ చేసుకున్నా కదా, అదే విధంగా ఎంత ఫ్రెష్గా అనిపిస్తుందో మనకి బాడీ అయితే పైనుంచి కింది వరకు కూడా అసలు ఏమాత్రం ట్యాన్ కానీ, అలాగే మన బాడీ పైన కొంచెం ఇచ్చింగ్గా ఉండడం, స్వెట్గా ఉండడం అలా అంతా ఏమీ లేకోకుండా చాలా రిఫ్రెష్గా అనిపిస్తుంది అనమాట. చాలామంది అడిగారు నన్ను, bodyspa ఎంత అవుతుంది, ఎలా ఉంటుంది, బాగుంటుందా, రిజల్ట్ ఉంటుందా ఉండదా అనేసి. అందుకనేసి ఒక వీడియోలాగా పెడదాం అనుకున్నా. మనం ఫుల్గా అయితే చూపిలేం కదా ఈ విధంగా మసాజ్ చేస్తాం ఇలా చేస్తామని. ఎందుకంటే ఒక కస్టమర్ పైన అయితే కూడా నేను క్లాత్ కానీ ఏదైనా అడ్డం పెట్టేసి వాళ్ళ ఫేస్ కవర్ చేసేసి చేయగలను. కాకపోతే వాళ్ళకి ఇష్టం ఉండదన్నమాట. ఇష్టం లేనప్పుడు నేను అడగను అనమాట.
కాబట్టి నా పైనే చూపించాను అనమాట వీడియోలో. నెక్స్ట్ ఈ విషయానికి వస్తే ఇలాంటి టెంటే ఉండాలి అని అయితే రూల్ లేదండి. నార్మల్గా ఇంట్లో నుంచి బయటికి రాకోకుండా ఇంట్లోనే చేసుకోవాలనుకునే వాళ్ళు ఇలాంటి ఒక మిషన్ కొనుక్కున్నారనుకోండి, అమెజాన్లో కానీ ఫ్లిప్కార్ట్లో కానీ ఉంటాయి. ఇలాంటిది కొనుక్కొని వాటర్ పోసేసి మనం ప్లగ్ బాక్స్కి పెట్టేసి తర్వాత దీనికి ఒక పైప్ వస్తుంది కదా, ఈ పైప్ కనెక్షన్ని దీనికి ఇచ్చేసి ఈ పైప్ని బాత్రూంలోకి పెట్టేసుకోండి. తర్వాత డోర్ క్లోజ్ చేయండి. కొంచెం పైప్ వరకు ఉంచి డోర్ క్లోజ్ చేసామనుకోండి, క్లోజ్ అయిపోతుంది. స్టీమ్ మొత్తం రూమ్ నిండా వచ్చేస్తుంది అనమాట. అప్పుడు మనం కాసేపు ఆ రూమ్లో కూర్చున్నా కూడా ఈ విధంగానే ఉంటుంది అనమాట. తర్వాత నెక్స్ట్ స్క్రబ్ పూసుకునేటివి, జెల్ పూసుకునేటివి అవన్నీ ఇంకా మనకి ఓపికని బట్టి ఉంటుంది అనమాట. ఒక చిన్న సైజు bodyspa అనేది మనం ఇంట్లోనే చేసుకున్నట్లు ఉంటుంది అనమాట. జస్ట్ ఒక మిషన్ కొనుక్కోవాలి ఇలాంటిది, కొంచెం ఓపికని బట్టి ఉంటుందండి. నెక్స్ట్ ఇలా పార్లర్కి వెళ్ళలేని వాళ్ళు ఇట్లా ఇంట్లో చేసుకోవచ్చు అనమాట. ఇలాంటి మిషన్స్ కాకపోయినా చిన్న చిన్న మిషన్స్ అయినా స్టీమ్వి ఉంటాయి అన్నమాట. వాటితో అయినా మనం ఫేస్ వర్క్ అయినా పట్టుకున్నాం అనుకోండి చాలా మంచిది. జస్ట్ నేను చేసే ప్రాసెస్ అనేది చూపించాలనుకున్నా పెట్టా అనమాట వీడియో, అంతే. ఇలా ప్రతి ఒక్కరూ చేపించుకోవాలని ఏం లేదు, కాకపోతే చేపించుకుంటే మాత్రం చాలా మంచిదండి. స్పా అనేది చాలా బాగా యూజ్ అవుతుంది, మెయిన్ ఉమెన్స్కి చాలా బాగా యూజ్ అవుతుంది. దీనివల్ల చాలా బెనిఫిట్స్ ఉంటాయి. ఇలాంటి యూస్ఫుల్ వీడియోస్ అలాగే రీయూజ్ ఐడియాస్ నా ఛానల్లో చాలా ఉన్నాయి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా చూడండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.